అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుని వాక్యం మనం పరిశీలిద్దాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము మొదటి వచనం. మృదువైన మాట కోపము చల్లార్చును, నొప్పించు మాట కలహమును రేపును. ఆమెన్. మరి సామెత గ్రంథంలో రాసినట్టు కదా, మృదువైన మాట అంట మనం మాట్లాడే ప్రతి మాట ఆత్మీయంగా ఉన్నట్లయితే మరి కోపమును చల్లారుస్తుందట. మరి అదే మన మాట నొప్పించినట్టు, బాధ పెట్టినట్టు మాట్లాడినట్టయితే కోపమును రేపుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సంగమా, మనం మాట్లాడే ప్రతి మాట అనేది ఆత్మీయులుగా మరి ఉన్న మనము ఆత్మీయంగా మనం మాట్లాడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎటువంటి మాటలు మన నోటి నుంచి మరి పలకకూడదని దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది. యాకోబు పత్రికలో కూడా మరి రాసి ఉంటుంది నాలుక గురించి. నాలుక చిన్న అంగుళమ గల పరిమాణం గల నాలుక బహుగా ఎగిరెగిరి పడుతుంది, అదిరి పడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన నాలుక అనేది మన ఆధీన స్వాధీనంలో ఉంచుకున్నట్టయితే మనం మరి నొప్పించకుండా మాట్లాడవచ్చని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం మాట్లాడే ప్రతి మాట అనేది చాలా జాగ్రత్తగా వినేవారికి, చెప్పేవారికి కూడా మరి ఆత్మీయత కలిగి ఉండే విధంగా మనం మాట్లాడాలి. ఎటు పడితే అలాగా, ఎలా పడితే అలాగా మాట్లాడినట్లయితే అదే మాట వారి అవతల వారికి కూడా ఇబ్బందికరంగా ఉండవచ్చు, లేకపోతే వారికి కోపం వచ్చే విధంగా కూడా మరి మాట్లాడవచ్చు. మరి సామెత గ్రంథం చెప్పినట్టుగా మనం మాట్లాడే మాట అనేది కూడా మృదువుగా, అంటే చాలా ఆత్మీయంగా, దేవునికి ఉచ్చరించే విధంగా, దేవునికి మహిమపరిచే విధంగా మనం మాట్లాడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరిని ఇబ్బంది కలిగే విధంగా, ఎవరిని నొప్పించే విధంగా మాట్లాడినట్లయితే అవతల వారికి మరి మనము వారి గొడవలకు కూడా మరి నొప్పించే విధంగా కలహాలకు కూడా కారణమయ్యే స్థితిలో మనము మన నాలుక ఉంటుంది. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాట అనేది కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రతి ఒక్కరూ మాట్లాడే ప్రతి మాట కూడా మరి వినే మరి ఎలాగైతే మనం మాట్లాడాలి అంటే చాలా హుందాగా దేవుని బిడ్డలమైన మనము నిబ్బరమైన బుద్ధితో మనం మరి పలికే ప్రతి ఒక్క మాట కూడా ఆశీర్వాదాలు పొందుకునే వారిగా, ఆశీర్వాదాలు పెట్టేవారిగా మనం మాట్లాడేది ఉండాలి. ఎందుకంటే మరి ఇదే నాలుకతో మనం స్తుతిస్తుంటాం, ఇదే నాలుకతో మనం దేవుని ప్రార్థిస్తుంటాం, ఇదే నాలుకతో మనం పాటలు పాడడం అనేది కూడా ప్రతిదీ జరుగుతుంది. కొంతమంది వారు ఏం మాట్లాడుతున్నారో వారికే తెలియదు, ఏం చేస్తారో కూడా తెలియదు. అదే నోటితో ప్రార్థన చేస్తారు, అదే నోటితో వాళ్ళు తిడుతుంటారు. వారి ఒక భాష కూడా వర్ణనాతీతం. ఉంటే బూతులు మాట్లాడడం, సరసూక్తులు మాట్లాడడం, ఇచ్చకం మాట్లాడడం ఇవన్నీ చేస్తుంటారు. కానీ ఇవన్నీ దేవుడికి నచ్చని మరి భాష, నచ్చని పదాలు. దేవుని వాక్యం కూడా అదే సెలవిస్తుంది. ఏ నాలుకతో అయితే మాట్లాడుతున్నామో సామెతల గ్రంథం కూడా సెలవిస్తుంది. మనం మాట్లాడే ప్రతి మాట అనేది జీవ మరణములు అనేది మన నాలుక నుంచి వస్తుందంట. అదే నాలుకతో మనం దీవిస్తాం, అదే నాలుకతో మనం శపిస్తుంటాం. కాబట్టి ప్రియ సంగమా, మనం మాట్లాడే ప్రతి మాట అనేది కూడా చాలా జాగ్రత్తగా, మరి పైనుండి దేవుడు ఆకాశం నుండి నరుల వైపు తొంగి చూస్తున్నాడంట. వారు ఏం చేస్తున్నారు, వారు ఎలా మాట్లాడుతున్నారు, వారి పద్ధతి ఏంటి, వారు ఏం చేస్తున్నారు అని కూడా దేవుడు పరిశీలిస్తున్నాడంట. మరి మనము రాకడికి ఎత్తబడినప్పుడు కూడా మరి మనకంటూ ఓ లెక్క ఉంటుంది కదా. మరి ఆ లెక్కకు మనం మరి చెప్పాలి, లెక్కకి చెప్పాలన్నప్పుడు ఈ మాటలనేవి కూడా ఆ లెక్కలకు వస్తాయి. కాబట్టి ప్రియ సంగమా, మాట్లాడే ప్రతి మాట అనేది కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. Amen. Praise the Lord. God bless you.